కావలసిన వస్తువులు మట్టి, సో పిడికెడు మట్టి అనేది. సో ఎవరైతే ఈ పరిహారాన్ని చేసుకుంటారో చాలా చాలా పవర్ఫుల్. సంతానం ఉన్న వాళ్ళు సంతానం అభివృద్ధిలోకి రావాలి, వాళ్ళు మంచిగా చదవాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి, మంచిగా పెళ్ళిళ్ళు కావాలి, లైఫ్లో సెటిల్డ్ కావాలి. అలాగే పిల్లల మన వంశం అభివృద్ధిలోకి రావాలి అంటే మన సంతానం బాగుంటేనే మన వంశం అభివృద్ధిలోకి వస్తుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇప్పుడు మేలో రాబోయే అమావాస్య ట్వంటీ సెవెంత్న అమావాస్య వస్తుంది కదా. కాకపోతే మనం ఈరోజు చెప్పుకోబోయే పరిహారాన్ని ట్వంటీ సిక్స్త్ నైట్న చేసుకోండి. ఆ టైమింగ్ ఏంటి అన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. సో పరిహారం ఏంటి, కావాల్సిన వస్తువులు ఏంటి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మీదట ప్రతిరోజు కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా రెగ్యులర్ లైఫ్లో మనకి యూస్ఫుల్ అయ్యేది, ఖర్చు లేని పరిహారాలు, అలాగే పూజా పండుగలకు సంబంధించిన పూజా వీడియోలన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్స్ పెట్టినట్లయితే సో వీడియో అనేది ఇంకాస్త పుషప్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ వీడియోకి వెళ్ళినట్లయితే కావలసిన వస్తువులు మట్టి, సో పిడికెడు మట్టి. అమావాస్య అంటేనే పితృదేవతలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదా, అత్త కానీ మామ కానీ చనిపోయి ఉంటే వాళ్ళకి మరీ మరీ ముఖ్యంగా మనం చేసుకోవాలి. అంటే ప్రతి అమావాస్యకి కూడా నైవేద్యం పెట్టి వాళ్ళ ఇంట్లో ఇంటి ముందు ముగ్గు వేయకూడదు, ఇంట్లో గంట కొడుతూ పూజ చేయకూడదు. సో ఇది ఇంపార్టెంట్గా చేయాల్సింది ప్రతి ఒక్కరూ కూడా. పరిహారం అనేది ఎప్పుడు సాయంత్రం వేళలోనే చేసుకోవాలి. ముఖ్యంగా మనకి అమావాస్య గడియలు ట్వంటీ సిక్స్త్న మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. అంటే సోమవారమే స్టార్ట్ అవుతుంది. మంగళవారం రోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషానికి మార్నింగ్ సమయాలకే మనకి అమావాస్య గడియలు అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి పరిహారం అనేది ఎప్పుడు సాయంత్రం వేళలో చేసుకోవాలి. ట్వంటీ సెవెంతే మనకి ఇక్కడ పితృదేవతలకి నైవేద్యం ఎప్పుడు చేసి పెట్టాలి అంటే ట్వంటీ సెవెంత్నే చెయ్యాలి. మధ్యాహ్న సమయానికి భోజనం చేసి, సో దక్షిణం వైపు ఫోటోలన్నీ కూడా ఉంచింటాం కదా, అక్కడ నైవేద్యం పెట్టి పూజ అంతా చేసి సాయంత్రం వేళలో కానీ లేదా మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అలా మేడపైన తీసుకువెళ్ళి కాకులకి పెట్టాలి. ఇది ప్రతి ఒక్కరూ ప్రతి మంత్ కూడా చేసుకోవాల్సింది పితృదేవతలకి. ఇంకా పరిహారం అయితే ఇది ముందు రోజు నైట్ సమయంలో ఎప్పుడు అమావాస్య గడియలు ఉంటుందో అప్పుడు చేసుకోవాలి. ఇది ట్వంటీ సిక్స్త్న సాయంత్రం వేళలో మీరు సాయంత్రం చీకటి పడ్డ తర్వాత స్టార్ట్ చేయండి, ఓకేనా? సో అది కూడా మరీ ఎక్కువ లేటుగా కాకుండా తొమ్మిది గంటల లోపల ఆరు గంటల పైన మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. కావాల్సింది ఒక గుప్పెడు మట్టి. పూల కుండీల్లో ఉంటాయి కదా, ప్రతి ఇంటి ముందు కూడా పూల కుండీల్లో మట్టి ఉంటుంది. లేదా మీకు ఇంటి చుట్టూ ల్యాండే ఉంది, మట్టి ఇంకా భూమిలో నుంచి తీసుకోగలరు అంటే మరీ మంచిది. ఒక గుప్పెడు మట్టి తీసుకోండి. అలాగే నల్ల నువ్వులు, మంచి నువ్వులు ఉంటాయి కదా, వైట్గాను ఉంటాయి, బ్లాక్గాను ఉంటాయి. పక్కన పిక్లో కనిపిస్తుంది కదా, బ్లాక్ కలర్లో ఉన్న నల్ల మంచి నువ్వులు. ముందుగా ఒక పేపర్ తీసుకోండి. ఇది దక్షిణం తిరిగి చేసుకోవాలి. ఇంటి ఇల్లాలు చెయ్యాలి, ఇంటి గృహలక్ష్మి. సో దక్షిణం వైపు మనం పితృదేవతలకి ఫోటోలు అన్నీ పెట్టింటాం కదా, అటువైపు చూస్తూ పైన ఫోటోలు ఉంటాయి. ఆ కింద మనం ఒక టేబుల్ వేసి కానీ, లేదంటే కిందే చక్కగా క్లీన్గా ఉండే ఒక పీటలాగా వేసి దానిపైన చేసుకోండి. ఒక దీపాన్ని వెలిగించుకోవాలి. అది కూడా మనం గోధుమ పిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించండి. ఇక్కడ వైట్ కలర్ పేపర్ ఉంచండి. సో వైట్ కలర్ పేపర్ ఉంచి దానిపైన ఒక గుప్పెడు మట్టి, ఫస్ట్ మట్టి పోయండి. దానిపైన మంచి నువ్వులు ఒక గుప్పెడు కానీ ఒక స్పూన్ కానీ మంచి నువ్వులు పోయండి. దానిపైన ఒక బియ్యం ఒక స్పూన్ పోయండి. సో మనకి బియ్యం నువ్వులు ఎప్పుడు కూడా తర్పణాలు వదులుతూ ఉంటారు కదా, ఆ ఫలితం వస్తుంది. కానీ మనం ఆ ప్రాసెస్ అనేది వేరుగా ఉంటుంది. ఇక ల్యాండ్ అనేది పంచభూతాల్లో ఒక్కటి. మనం వాటర్కి సంబంధించి కానీ మట్టికి సంబంధించి అగ్ని, వాయువు ఇవన్నీ కూడా పంచభూతాల్ని మనము ఎంత బాగా పూజిస్తే, ఎంత బాగా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే పంచభూతాలు మనకి సహకరిస్తాయి. సో అప్పుడు మనకి కోరికలు అనేది ఫాస్ట్గా నెరవేరుతుంది. ఇది మనకి మెయిన్ ఉద్దేశం ఇక్కడ, ఓకేనా? సో మట్టి, బియ్యం, మంచి నువ్వులు మూడు కూడా బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఆ పేపర్ని అక్కడ ఉంచి పక్కలో రెండు దీపాలని వెలిగించి, సో మీరు ఆ దా ఆ దీపానికి మంచి నువ్వుల నూనె వేసి వెలిగించుకోండి. సో లేదా మీరు సౌకర్యంగా ప్రతిరోజు మీరు ఏ ఆయిల్ని దీపాలకు ఉపయోగిస్తారో ఆయిల్ని కూడా వేసి దీపాలని వెలిగించి అక్కడ ప్రే చేయండి. పితృదేవతల్ని తలుచుకొని, ఓ పితృదేవతలారా, మీ అందరి పరిపూర్ణ కృపా కటాక్షాలు నాపై నా కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలి, నా సంతానం అభివృద్ధిలోకి రావాలి, వాళ్ళకి మంచిగా బాగా చదవాలి, మంచిగా ఉద్యోగాలు రావాలి, లైఫ్లో సెటిల్డ్ కావాలి అని మీ కోరికలు ఇంకా మీకు పర్సనల్గా మీ వంశానికి సంబంధించి మీ కుటుంబానికి సంబంధించి పర్సనల్గా ఏవేవి పితృదేవతలతో మనం స్మరణ చేస్తామో అలాంటి కోరికలన్నీ కూడా చెప్పుకొని పాజిటివ్గా అవన్నీ జరిగిపోయినట్టు, వాళ్ళు మనకి ఆశీర్వాదం ఇచ్చినట్లు బాగా భక్తిపూర్వకంగా భగవంతునికి ఎలా భక్తిపూర్వకంగా చేస్తామో ఇక్కడ పితృదేవతలకు కూడా మీరు అంతే భక్తిపూర్వకంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇది సాయంత్రం వేళలో చేస్తాము. ఆ నైట్ అంతా కూడా అక్కడే అవి అలాగే ఉండిపోతాయి. ఆ దీపాల్లోకి ఒక ఏలక్కాయి సో ఒక్కొక్క ఏలక్కాయ అలాగే రెండు లవంగాలు దాంట్లోకి వేయండి. దీపాలు వెలిగించుంటాం కాబట్టి రెండు ఏలక్కాయలు ఆ దీపంలో ఒకటి, ఈ దీపంలో ఒకటి ఏలక్కాయలు, రెండు లవంగాలు. ఓకే ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇది పితృదేవతలకు చేసేది, భక్తిపూర్వకంగా చేయండి, శ్రద్ధగా చేయండి. వాళ్ళని పితృదేవతలను అందరినీ కూడా నమస్కారం చేసుకుని ఇది మనము సోమవారం సాయంత్రం నైట్ సమయంలో చేసుకుంటాము. ఇక మంగళవారం అదన్నీ కూడా తీసి పన్నెండు గంటలకు దాటక ముందే దీన్ని వీటిని తీసేయాలి. తీసేసి మీరు ఈ మట్టి కానీ ఇవన్నీ కూడా ఈ పేపర్ని ఈ పేపర్ని అలాగే తీసుకువెళ్ళి ఆ దీపాలని ఆ పేపర్లో ఉన్న వాటిని అన్నిటిని కూడా మట్టిలో వేసి పాతి పెట్టేయాలి. మీకు ఇంటి చుట్టూ ల్యాండ్ ఉన్నట్లయితే ఆ ల్యాండ్లో పాతి పెట్టేయచ్చు, లేదా పూల కుండీల్లోనే మనం ఎక్కడి నుంచి మట్టి తెచ్చారో అక్కడే వేసి ఆ మట్టితోనే ఇవంతా వేసి కలిపేయాలి. ఓకేనా? సో ఆ పేపర్ని డస్ట్బిన్కి వేసేయచ్చు. ఇది మనకి పరిహారం అంతటితో కంప్లీట్ అయిపోతుంది. ఇది మార్నింగ్ సమయంలో కూడా చేసేయచ్చు. తర్వాత మీరు నార్మల్గా నైవేద్యం ఏదైనా ప్రా నార్మల్గా మీరు భోజనాన్ని మనం పరిపూర్ణమైన భోజనాన్ని ఉపవాసంతో చేయాలి. పితృదేవతలకి ఎలా అంటే అలా కాకుండా స్నానం చేసుకొని పితృదేవతలకు భగవంతునికి ఎలా భక్తిపూర్వకంగా శ్రద్ధగా ఎంగిలి పడకుండా చేస్తామో ఇక్కడ వీళ్ళు కూడా అలాగే చేసి మధ్యాహ్న సమయానికంతా మీ శక్తి కొద్దీనే చెయ్యొచ్చు. చేసి వాళ్ళకి నైవేద్యం పెట్టి దాన్ని కాకులకు పెట్టాలి. సో అలాగే మనము ఈ పరిహారం చేసుకున్నాం కాబట్టి తప్పనిసరిగా ఆ రోజు దానం అనేది amavasya రోజున మీరు ట్వంటీ సెవెంత్న చెయ్యండి. దానం అనేది ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు, లేదా ఏదైనా అనాథాశ్రమం, పెద్దవాళ్ళు ఉండే అనాథాశ్రమం అంటే ముసలి వాళ్ళంతా ఉంటారు కదా, నాలాంటి పిల్లలు ఉన్నది కాదు, పెద్దవాళ్ళు ఉన్న చోట భోజనం పెట్టేలాగా సౌకర్యం చేయండి. ఎవరు మీరు ఈ మధ్యాహ్న సమయంలో ఎడవేసి పూజ చెయ్యలేము, మాకు అలాంటి అలవాటు లేదు, మాకు బిజీగా ఉంటాం అనుకునే వాళ్ళందరూ కూడా ఏదైనా ఇలా డొనేట్ చేయండి భోజనాన్ని. ఎక్కడైనా పెద్దవాళ్ళకి కానీ, రో రోడ్ సైడ్లో ఉన్న పెద్దవాళ్ళకి కానీ ఏదైనా బట్టలు కానీ, లేదా కప్పుకోవడానికి బెడ్షీట్లు లాంటివి కానీ. ఇంకా పిల్లలకి చేసినట్లయితే మనం ఇక్కడ పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, బాగా చదవాలి అనే ఉద్దేశపూర్వకంగా పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి చిన్న పిల్లలకైతే మీరు బుక్స్ కానీ పెన్స్ కానీ ఎడ్యుకేషనల్కి సంబంధించిన వాటిని ఏదైనా దానంగా అలా పిల్లలకి ఇవ్వచ్చు. భోజనానికి సంబంధించినది పెద్దవాళ్ళకు చేయాలి, ఎడ్యుకేషనల్గా సంబంధించినవి పిల్లలకి చేయాలి. అలా దానం అనేది కంపల్సరీ ఆ రోజున చేసినట్లయితే మనం చేస్తున్న పరిహారం అనేది డబుల్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. అది ఇక్కడ మనకి కలియుగం అంటేనే దానానికి ప్రత్యేకం. సో మనకి యాగాలు, హోమాలు, ఎన్నో రకాల వ్రతాలు, పూజలు ఇవన్నింటికంటే కూడా కలియుగంలో అత్యంతంగా మనకి బెనిఫిట్ వచ్చేది, రిజల్ట్ వచ్చేది దానం. దానం అన్నింటికంటే గొప్పది. అది మన శక్తికి మించి అప్పులు చేసి చెయ్యాల్సిన అవసరం లేదు, శక్తి కొద్దీ చేసినట్లయితే చాలు. సో మనం చేసే పరిహారంలో పెద్దవాళ్ళని ఆ రోజు అమావాస్య రోజు నొప్పించకండి. ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. అలాగే వాళ్ళకు కూడా నచ్చిన భోజనాన్ని ఆ రోజు మనం చేసి పెడితే సో అది మన వంశానికి, మన పిల్లలకి, మనం తల్లిదండ్రులు చేసే దానాలు కానీ, పూజలు కానీ, పుణ్యాలు కానీ అవన్నీ మన సంతానానికి ప్రాప్తిస్తుంది. సో ఇది మనకి పరిహారం. సో చాలా సింపుల్. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మంచి నువ్వులు అనేది లేకుండా ఉన్నట్లయితే ఆ రోజే తెచ్చుకోవచ్చు. అమావాస్య గడియల్లోనే తెచ్చుకొని కొద్దిగా మీకు పరిహారానికి ఎంత అవసరమో అంతవరకు తెచ్చుకొని దాన్ని అలాగే యూస్ చేసి బయట వేసేయవచ్చు. సో ఇది పరిహారం. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మనం ఏ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటేనే మనం చేసే వర్క్లో మనం సక్సెస్ అనేది అవుతాం. ఓకేనా? సో అలాగే ఆరోగ్యపరంగా కానీ, వంశపరంగా కానీ ఐశ్వర్యం కలిసి రావాలంటే కూడా పితృదేవతల అనుగ్రహం అనేది ఉండాలి. సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఆయిల్స్లోనే చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. సో మనకి కంప్లీట్ రిజల్ట్ రావడానికి కొంచెం సమయం అనేది పడుతుంది కాబట్టి దేంట్లో అయితే మీకు తగ్గినట్టు మనకి అనిపిస్తుందో, సో కనిపిస్తుందో దాంట్లోనే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.